ఢిల్లీ ఎన్నికల్లో ఆప్ ఓటమికి ప్రధాన కారణం ఆ పార్టీ అగ్రనేతలకు అంటుకున్న అవినీతి మరకేనని ప్రాథమికంగా వినిపిస్తోంది. అవినీతి రహిత రాజకీయాలు చేస్తామని నినదించిన ఆమ్ ఆద్మీ మద్యం విధానం వంటి ఆరోపణల్లో కూరుకోవడం ఢిల్లీ వాసులను ఆలోచింపచేసినట్టు విశ్లేషకులు స్పష్టం చేస్తున్నారు. ఇండియా కూటమిలోని పార్టీలే ఒకరిపై ఒకరు అవినీతి ఆరోపణలు చేసుకోవడం, ఢిల్లీ ఎల్జీ వైఖరి వంటి చాలా కారణాలు ఆప్ ఓటమిని నిర్దేశించినట్టు చెబుతున్నారు.
ఢిల్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి గల కారణాలను విశ్లేషిస్తే ప్రధానంగా పార్టీ నాయకులపై అవినీతి ఆరోపణలే ప్రధాన కారణమని తెలుస్తోంది. ఢిల్లీలో నాలుగోసారి అధికారం తమదేనని ఆప్ ధీమాతో ఉన్నప్పటికీ కేజ్రీవాల్, మనీష్ సిసోదియా, సత్యేంద్ర జైన్, సంజయ్ సింగ్ వంటి సీనియర్ నేతలను లక్ష్యంగా చేసుకుని బీజేపీ చేసిన అవినీతి ఆరోపణలు ఆ పార్టీ ప్రతిష్టను దెబ్బతీశాయి. వారిని జైళ్లకు పంపడంతో ఢిల్లీలో పాలన స్తంభించడాన్ని ప్రజలు గుర్తించారు. ప్రజాధనంతో శీష్ మహల్ నిర్మించారన్న విమర్శ ఆప్ను కోలుకోలేని దెబ్బ కొట్టింది. తమపై ఆరోపణలు, అరెస్టులను బీజేపీ కుట్రగా తిప్పికొట్టేందుకు ఆప్ యత్నించినా ఓటర్లు అంగీకరించలేదు. ఫలితంగా సౌరభ్ భరద్వాజ్ వంటి ఇతర అగ్రనాయకులు సైతం అతి తక్కువ మెజార్టీతోనే ఓడిపోయారు. అవినీతి వ్యతిరేక పునాదులపై ఏర్పడ్డ ఆమ్ ఆద్మీ మద్యం కుంభకోణం వంటి అవినీతి మరక అంటుకోవడమే ఓటమికి ప్రధాన కారణమని నిపుణులు విశ్లేషిస్తున్నారు. పరిపాలనా సమస్యలపై కేజ్రీవాల్ ప్రభుత్వంతో కేంద్రం నియమించిన లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా నిరంతరం గొడవలు పడటాన్ని ప్రజలు గమనించారు. తమ సమస్యల పరిష్కారానికి ఇక బీజేపీని గెలిపించడమే ఉత్తమమని వారు భావించి ఉండొచ్చనే అంచనాలున్నాయి. డ్రైనేజీలను శుభ్రం చేయటం నుంచి పథకాలను నిలిపివేయడం వరకు పాలనలో ఎల్జీ అడ్డంకులు సృష్టించారని ఆప్ పేర్కొనడాన్ని ప్రజలు చూశారు. ప్రచారంలో దూకుడు బీజేపీకి కలిసొచ్చింది. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ వంటి అగ్రనాయకులు, ఇతర బీజేపీ పాలిత ముఖ్యమంత్రులు ఢిల్లీలో విరామం లేకుండా ప్రచారం నిర్వహిస్తూ ఆప్ వైఫల్యాలను ఎండగట్టడంలో విజయం సాధించారు. అప్పటి వరకు ప్రతిపక్ష ఇండియా కూటమిలో కలిసి ఉన్న కాంగ్రెస్, ఆప్లు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో సొంతంగా పోటీ చేశాయి. పరస్పరం తీవ్రమైన ఆరోపణలు చేసుకున్నాయి. లోక్సభ ఎన్నికల సమయంలో కేజ్రీవాల్ జైలుకు వెళ్లినప్పుడు ఆయనకు బీజేపీ భయపడుతోందని రాహుల్ గాంధీ వంటి కాంగ్రెస్ అగ్రనాయకులు ప్రచారం చేశారు. తీరా అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి తిరిగి ఆ కాంగ్రెస్ అగ్రనేతలే కేజ్రీవాల్ అవినీతిపరుడని దుమ్మెత్తిపోశారు. దీంతో ఇండియా కూటమిపై ప్రజల్లో విశ్వసనీయత దెబ్బతిని ఉండొచ్చనే అంచనాలున్నాయి. జమ్మూ కశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా కూడా ఆప్ ఓటమి తర్వాత ఇదే ప్రస్తావించారు. ఇక నుంచి మీకు మీరే కొట్టుకోండంటూ రెండు పార్టీలపై తన అసహనాన్ని ప్రదర్శించారు. ఇటీవల ప్రకటించిన కేంద్ర బడ్జెట్ కూడా ఓటర్లపై ప్రభావం చూపి ఉండొచ్చు. ఢిల్లీలో మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారు, వేతన జీవులు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. 12 లక్షల వరకు వార్షికాదాయం ఉన్నవారికి ఆదాయ పన్ను మినహాయింపు ఇవ్వడం వారిని ప్రభావితం చేసి ఉండొచ్చన్న వాదనలు వినిపిస్తున్నాయి.